వైసీపీ ప్రభుత్వం చేస్తున్న అరాచక పాలనకు, దుర్మార్గానికి, దౌర్జన్యానికి, ఆర్థిక దోపిడీకి, వ్యవస్థల విధ్వంసానికి వ్యతిరేకంగా మరి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంతో కలవటం జరిగింది. దేశం ముందుకు పోతా ఉంటే దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్రం పదిహేను సంవత్సరాలు వెనకపోయింది. సం అభివృద్ధిలోనే కాదు, రైతుల ఆత్మహత్యల్లో, అప్పుల్లో, కౌలు రైతుల ఆత్మహత్యల్లో, అలాగే అనేక రంగాల్లో ఈ రాష్ట్రం వెనక్కిపోతున్నప్పుడు ఈ రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టాలి. కేంద్ర ప్రభుత్వ ఆశీస్సులతో ఏదైతే విధ్వంసం జరిగిందో ఈ రాష్ట్రంలో దాన్ని మళ్ళీ సరిచేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు కోసం మరి ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు ఆడటంలో దిట్ట. ప్రజల మానసిక పరిస్థితులతోటి ఆడుకోవటం ఇతనికి అలవాటైన విద్య. ఈరోజు అనేక దుష్ప్రచారాలు ప్రచారాలు జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ, అతని మీడియా సాక్షిగా చేస్తూ ఉంటారు. ప్రతిపక్షాల ఐక్యతని, ఎన్డీఏని మధ్య విభేదాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అబద్ధాలతో కోటలు కట్టడం అనేది ఈయనకి అలవాటైన విద్య. ఆ రోజు తండ్రి చనిపోయినప్పుడు మాకు పెద్ద కుటుంబాన్ని ఇచ్చాడు అని చెప్పేసి ప్రజలని మైండ్ గేమ్ ఆడాడు. ఆ తర్వాత ఒక కోడి కత్తి డ్రామా ఆడాడు.
ఆ తర్వాత వివేకానందరెడ్డి హత్య, ఒక్క అవకాశం, ఒక నినాదం. ఆ రోజు తల్లిని చెల్లిని వాడుకున్నాడు. ఆ తర్వాత తల్లిని గౌరవాధ్యక్షురాలుగా తీసేశాడు, చెల్లిని ఈ రాష్ట్రం నుంచి తరిమేశాడు. చివరికి తండ్రి ఫోటోని కూడా సాక్షి పేపర్ నుంచి తొలగించాడు. ఈయన ఈరోజు అక్క చెల్లెమ్మలు అవ్వాతాతలు అంటూ ఇప్పటిదాకా డ్రామాలు డ్రామాలు ఆడాడు. ఈరోజు రాష్ట్రంలో ఎవరు కూడా ఈయన మాటల్ని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు. దానిలో కూడా మరి లబ్ధి పొందాలనే కుటిల యత్నం ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన విధానం రాష్ట్ర ప్రజలందరూ కూడా అసహించుకుంటున్నారు. ఎందుకంటే ఆ రోజు సాక్షాత్తు గురువుని తీసుకొని వెళ్ళి వైన్ షాపుల దగ్గర పెట్టిన నువ్వు, అలాగే సచివాలయ సిబ్బందిని భీమ్లా నాయక్ సినిమాకి టికెట్లు అమ్మించిన నువ్వు ఈరోజు అవ్వాతాతలు పెన్షన్ ఇవ్వటానికి వీళ్ళు పనికి రాలేదా అని అడుగుతా ఉన్నా. షర్మిలమ్మ ఏం చెప్తుంది? నీ చిన్నాన్న కూతురు, నీ గొడ్డలి వేటుకు బలైన చిన్నాన్న కూతురు సునీతమ్మ ఏం చెప్తా ఉంది? వాళ్ళు అడిగే ప్రశ్నలు ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్ర భవిష్యత్తు గురించి అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పే ధైర్యం ఈ వైసీపీ నాయకులకు ఉందా అని అడుగుతా ఉన్నా. ఈ వైసీపీ నాయకులు ఎంత నీచానికైనా దిగజారుతారు. సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో షర్మిలమ్మను నువ్వు రాజశేఖర రెడ్డికే పుట్టావని కామెంట్స్ పెడతా ఉంటే, నీ తల్లిని అవమానిస్తా ఉంటే, నీ కుటుంబాన్ని అవమానిస్తా ఉంటే నీకు చీమ కుట్టినట్టు అయినా లేదు. నేషనల్ హైవేస్ని కూడా ఈ స్థానిక శాసన సభ్యుడైతే ఈయన నేనే తీసుకొచ్చానని చెప్పుకుంటాడు. ఈయన అసలు ఢిల్లీ ఎప్పుడన్నా ప్రజల పని మీద ఎప్పుడన్నా ఢిల్లీ ఒకసారి పోయాడా?
తన సొంత పనిలో తన ఆదాయం పెంచుకోవడం కోసం ఢిల్లీ ఎల్లుండొచ్చు, కానీ తన వ్యాపారాల కోసం ఎంత నిస్సిగ్గుగా ఆరు వేల రూపాయలు రైతులకి కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఏడున్నర వేల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి స్ప్రింక్లర్లు, డ్రిప్, రెయిన్ గన్స్, హార్వెస్టర్లు, అగ్రికల్చర్ ఇన్స్ట్రుమెంట్స్, పవర్ స్ప్రేయర్స్, టార్పాలిన్స్ సున్నా వడ్డీకి సున్నా చుట్టావు. బంగారం వడ్డీ రద్దు చేశారు. బంగారంపై మరి లోన్లని రద్దు చేశారు. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోటి ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానన్న నువ్వు.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.